హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. అప్పుడే మళ్ళీ గుడ్లు అయితే స్టార్ట్ చేసాడు. చూడండి, ఒక గుడ్డు అయితే పెట్టాడు. ఇంత త్వరగా గుడ్లకు అయితే వస్తుందని అనుకోలేదు. ఈసారైనా పొదుగుద్దో లేదో చూడాలి. ఇదైతే పది పైన ఇంచుమించుగా పదిహేను గుడ్ల దాకా పెడుతుంది. మరి ఈసారి ఎన్ని పెడుతుందో. యాక్చువల్లీ మనకు వచ్చేసి గుడ్డు కలర్ గోధుమ కలర్ లో ఉంటది. దీని గుడ్లు అంటే మరి పారం కోడిలాగా ఉంది కదా చూడడానికి తెల్లగా, అందుకనే గుడ్లు కూడా తెల్లగా వస్తున్నాయి. ఇదేమో ఇంత స్పీడ్ గా వచ్చేసింది. ఇంకా పెట్టాల్సినవి ఉన్నాయి, అవి కూడా త్వరగా పెట్టేస్తే దీని గుడ్లు వాటిల్లో కలిపేస్తాను. ఎందుకంటే ఇది పొదుగుడికి రాలేదు కాబట్టి లాస్ట్ టైం వస్తే ఓకే, లేకపోతే వాటిలో మిక్స్ చేయాలి. ఇంకా ఏమో అవి వస్తే వస్తేనే ఎదురు చూస్తున్నాను. ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే దీనికే ఇస్తున్నాను, ఎందుకంటే మెజారిటీగా దీని పిల్లలే రావాలని చెప్పి మ్యాక్సిమం అవి కూడా దీని దగ్గరికి వస్తాయి. పిల్లల్ని అయితే ఒక టూ త్రీ అవర్స్ ఇలాగా బయట ఈ వాతావరణానికి ఇలా వదులుతున్నాను గాబులో పెట్టి. మళ్ళీ ఆ హోల్స్ నుంచి బయటకు వచ్చేస్తాయని దీంట్లో అయితే అరేంజ్ చేశాను. ఇప్పటి వరకు అయితే వీటి గ్రోత్ బాగానే ఉంది. త్వరలో వీటికి వ్యాక్సిన్ అది వేస్తాను. పాపం తల్లికి ఒక్క పిల్లని ఇచ్చి మిగతా అన్నింటిని ఇలా జాగ్రత్త చేశాను. అది చూడండి పాపం ఎలా ఎత్తుక్కుంటుందో, వాటి దగ్గరికి వెళ్ళాలని విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. నేనే అవకాశం ఇవ్వట్లేదు. ఈ ఒక్కదాన్నైనా ఎందుకు ఉంచానంటే పది మందిలో దీన్ని వదిలితే తెక్క కేకలేస్తుంది, దీన్ని చూసి మిగతా కూడా చెడిపోతాయని చెప్పి దీన్ని మాత్రం దీనికి అంటగట్టాను. మ్యాక్సిమం వీటికి టూ త్రీ మంత్స్ వచ్చేదాకా మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఏ మాత్రం చిన్న మిస్టేక్ జరిగినా సరే ఒక్కొక్క పిల్ల వెళ్ళిపోతూ ఉంటుంది. ప్రజెంట్ వాతావరణంలో మార్పుల వల్ల మామూలుగానే chicks చిన్న స్టేజ్లో రకరకాల డిసీజులు అన్నీ వచ్చి చనిపోతూ ఉంటాయి. ఈ వాతావరణంలో మార్పులకి ఇంకొద్దిగా ఇబ్బంది పడాల్సి వస్తుంది. మనం ఎప్పటికప్పుడు వీటి మీద దృష్టి పెట్టి కేర్ తీసుకుంటేనే వీటిని మనం బతికించుకోగలం, లేకపోతే ఒక్కోటి ఒక్కోటి మిస్ అయిపోతూ ఉంటాయి. పుట్టిన పిల్లలు టూ వీక్స్ దాకా బాగానే ఉంటాయి. తర్వాత మెడలో వంకర తిరగటం, రెక్కల కింద వాల్చడం, అరుగుదల లోపం, బోర ఎండిపోవటం, ఇవి కాకుండా శత్రువుల దాడి.
సో ఎప్పటికప్పుడు వీటిని మనం అబ్జర్వ్ చేస్తూ జాగ్రత్తగా చూసుకోవాలి. ఏమాత్రం మనం కేర్లెస్గా ఉంటే తప్పకుండా వీటిలన్నిటి వల్ల మనం ఇబ్బంది పడతాం. త్వరలో ఆ పక్కది కూడా గుడ్లకైతే వస్తుంది. ప్రెసెంట్ అయితే తెల్లది పెడుతుంది.
వీడు మాత్రం ఈ పెట్టలను చాలా జాగ్రత్త కాపలా కాస్తూ ఉన్నాడు. ఓకే ఫ్రెండ్స్, మన ఈ చిన్న ఫామ్ గురించి ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. మన వీడియోలు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం.